హాయ్ హలో అందరికీ, welcome back to our channel Katela Jyothiraj villageagriculture వ్లాగ్స్కి స్వాగతం. ఇక యుద్ధానికి సిద్ధం అన్నట్టు స్టాండ్ మెడలో పెట్టుకున్నాను. ఇక సీడ్స్ పెడుతూ వీడియో షూట్ కూడా చేయాలని చెప్పి వెళ్తున్నాను. ముందుగా తమ్నేల్ చూసి వీడియోలోకి వచ్చిన వాళ్ళందరూ కూడా చాలా కృతజ్ఞతలు. ఇది వచ్చేసి మా నెపియర్ గ్రాసు గేదెల కోసము. ఇక మా ఆయన అయితే వెళ్తూ ఉన్నారు సీడ్స్ పెట్టడానికి అన్ని ఏర్పాట్లు చేయాలని చెప్పేసి. ఆయన వెనకాలే మా కుక్కపిల్ల, కుక్కపిల్ల వెనకాల నేను వెళ్తున్నాము. ఈరోజు మేము ఏ సీడ్స్ పెడుతున్నాము అనేది అయితే తెలుసుకోవాలంటే వీడియో మాత్రం అస్సలు స్కిప్ చేయకండి. ఇవి చూడండి, ట్రాక్టర్తో పీకలు చేసాం కదా, వీడియో మీరు చూసే ఉంటారు. అవే అండి. వీటికి నీళ్లు కూడా కట్టేసాము. సీడ్స్ అయితే ఇప్పుడే మనకి మొలవటం అయితే స్టార్ట్ అవుతున్నాయి. కొత్తిమీర సీడ్స్ వచ్చేసి 9 to 10 days అయితే పడుతుంది. మా గంగమ్మ తల్లిని చూడండి. తర్వాత వచ్చేసి ఇందులో బీర సీడ్స్ పెట్టాలని అనుకుంటున్నాము. దుక్కైతే సిద్ధం చేస్తున్నాము. వేసంగికి సరిపోను బీర సీడ్స్ పెడతాము. అది ఏ విధంగా పెడతాము అనేది కూడా ఒక వీడియో అయితే చేస్తాను, తప్పకుండా చూడండి. ఇక వరి పొలం చూడండి ఎంత బాగుందో. ఈసారి అయితే వరి పొలం బాగానే ఉందని అనిపిస్తుంది. 6 నెలలు కష్టపడ్డ రైతుకి ఇలా వరి పొలాన్ని చూస్తే ఆ కష్టాన్నంతా ఒకేసారి మర్చిపోతాడు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. మేము సీడ్స్ పెట్టాలని చెప్పేసి దుక్కి దున్నాము. ఇందులో చిక్కుడు సీడ్స్ అయితే పెడుతున్నాము. అది కూడా ఏ విధంగా పెడుతున్నాము అనేది అయితే డీటెయిల్గా చూడండి. ఇక మా ఆయన అయితే చేతిలో తాళ్ళు పట్టుకొని రెడీగా ఉన్నారు. సీడ్స్ చూపిస్తున్నాను చూడండి. ఇవి వచ్చేసి గణేష్ కంపెనీకి సంబంధించిన సీడ్స్. ఇవి తీగబారే చిక్కుడు సీడ్స్ కాదండి, కూర్చొని కాస్తాయి. కూర్చొని కాసే చిక్కుడు. మనకి సీడ్ అనేది చాలా నాణ్యతగా క్వాలిటీగా రావటం అయితే జరిగింది. చూడండి, ఇది వచ్చేసి హాఫ్ కేజీ ప్యాకెట్ అయితే మేము తీసుకున్నాము. క్వాలిటీ వైజ్గానైతే ఈ చిక్కుడు సీడ్స్ అయితే చాలా బాగున్నాయి.
ఇక దుక్కినైతే దున్నేసాము. చూడండి, నా బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా, దుక్కినైతే ఒక 3-4 టైమ్స్ అయితే మెత్తగా దున్నాము, అసలు గడ్డి అనేది లేకుండా. ఇక ఇప్పుడైతే గింజలు పెట్టే టైం అయితే వచ్చేసింది. మేము హాఫ్ కేజీ ప్యాకెట్ అయితే తీసుకున్నాము. ఈ హాఫ్ కేజీ ప్యాకెట్ అయితే ఇది దాదాపు ఒక 6-7 గుంటల మడి అయితే ఉంటుంది. ఈ 6-7 గుంటల మడికి ఈ హాఫ్ కేజీ సీడ్స్ అయితే పెట్టాలని అనుకుంటున్నాము. ఇప్పుడు ఈ సీడ్స్ ఇప్పుడు పెడితేనే మనకి వచ్చే నెల వరకు క్రాప్ అనేది రావటం జరుగుతుంది. ఎండలు ఎక్కువగా అవుతున్నాయి కాబట్టి ఖచ్చితంగా ఎలాంటి ఆకుకూరలు కూరగాయలు పెట్టాలన్నా కూడా ఈ నెలలోనే ఖచ్చితంగా పెట్టాల్సి అయితే ఉంటుంది. మేము లాస్ట్ 1 ఇయర్ అంటే లాస్ట్ ఇయర్ మేము ఇవి పెట్టాము, చాలా బాగా క్రాప్ వచ్చింది. కానీ అప్పటికి నేను ఛానల్ అయితే స్టార్ట్ చేయలేదు, లేకుంటే ఆ వీడియోస్ కూడా మీకు అందరికీ వచ్చేవి. అప్పుడు ఛానల్ స్టార్ట్ చేయలేదు కాబట్టి ఇప్పుడు చేస్తున్నాను. కాబట్టి ఈసారి మేము పండించే పంటలు అయితే మీకు చూపించాలని అనుకుంటున్నాను. ఇవి ఏ విధంగా పెడతాము అనేది కూడా చూడండి. అచ్చుకు పెడుతున్నామా, ఇంకా కట్టలు చేసి పెడుతున్నామా, ఎలా పెడుతున్నామా అనేది చూడండి. టెక్నిక్ కొత్త పద్ధతిలో అయితే ఈ చిక్కుడు సీడ్స్ అయితే పెడుతున్నాము. మనము కలుపు తీయటానికైనా గునుక తోలటానికైనా కూడా ఈజీగా ఉండే విధంగా అచ్చుకు పెట్టట్లేదు, ట్రాక్టర్ కాలువలకి పెట్టట్లేదు, నార్మల్గా కాలువలు చేసి కూడా కాదు.
కొత్త టెక్నిక్తో పెడుతున్నాము. ఆ టెక్నిక్ అంటే ఏదో ఖర్చు అవుతుందని మళ్ళీ అలా అనుకోకండి. రూపాయి ఖర్చు అవసరం లేదండి, రూపాయి ఖర్చు అవసరం లేదు. అది ఏ విధంగా అనేది కూడా ఈ వీడియోలో ఇప్పుడు మీకు అయితే చూపిస్తాను.
ఏమీ లేదండి, ఎలాంటి కష్టం లేకుండా టైం సేవ్ చేసుకుంటూ చాలా త్వరగా ఈజీగా తక్కువ మందితో సీడ్స్ పెట్టచ్చు. చాలా ఈజీ మెథడ్. ఈ మెథడ్లో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. రెండు కర్రలు తీసుకొని మన ఇంట్లో వేస్ట్ తాడున్నా లేకుంటే మనం వాడేసిన ఓల్డ్ శారీస్ ఉంటాయి కదా, వాటినైనా మనం ఈ విధంగా తాళ్ళలాగా చీరేసుకొని ఆ కర్రలకి మనం ఈ తాళ్ళు మనం సీడ్స్ పెట్టే మడి ఎంత పొడవు ఉంటే అంత పొడవు తాళ్ళు అయితే మనం చేసుకొని రెండు కర్రలకైతే అటు ఇటు కట్టేయాలి. తాళ్ళు కట్టడం కంప్లీట్ అయిపోయింది. ఇక వర్క్లోకి అయితే వెళ్ళిపోదాము.
ఓకే, ఇక వర్క్ అయితే స్టార్ట్ అయిపోతుంది. ఆ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. మేము ఏ విధంగా సీడ్స్ పెడుతున్నాం అనేది వ్యవసాయ రైతులకు ఉపయోగపడాలని ఒక మంచి ఉద్దేశంతో అయితే ఈ వీడియో చేస్తున్నాము. ఓకేనా? ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. తాడు చూడండి, ఈ విధంగా తాడు పెట్టి మేమైతే సీడ్స్ పెడుతున్నాము. నేనేమో ఇక్కడ నుంచి పెట్టుకుంటూ వెళ్తాను. ఒక తాడు వరుసగా నేను పెడుతుంటాను, ఇంకో తాడు వరుసగా మా ఆయన పెట్టుకుంటూ వస్తుంటారు. చూడండి, మీకు ఇప్పుడు అర్థమైపోతుంటుంది. ఈ విధంగా తాడు సాయంతో చూడండి, ఒక కర్రకి రెండు తాళ్ళు అయితే కట్టాము. ఇలా కర్ర తీసుకొని కర్రకి రెండు తాళ్ళు అయితే కట్టేసి ఇక దీనికి సాలెమ్మటైతే సీడ్స్ అయితే ఇలా పెడతాము. ఇప్పుడు ఇలా తాడెమ్మటి సీడ్స్ పెట్టిన తర్వాత మనకి మధ్యలో గ్యాప్ ఉంది కదా, ఈ గ్యాప్ మనం గుణక తోలటానికి ఉంటుంది. మాకు ట్రిల్లర్ ఉంది కదా, ఆ ట్రిల్లర్ తోటి అయితే గుణక అయితే తోలుతాము. ఈ గ్యాప్లో అటువైపు ఇటువైపు రెండు వైపులా సీడ్స్ అయితే పెడతాము.
చూసారు కదా, ఈ విధంగా ఒక 2 కర్రలకి తాళ్ళు కట్టి మనం ఎలాంటి అచ్చు ఖర్చు అనేది లేకుండా, కాలువలు చేయాలి అనే రిస్క్ లేకుండా తాడు సాయంతో మనము సీడ్స్ పెట్టుకోవచ్చు. ఇందులో గునుక తోలుకోవచ్చు, కలుపు తీయచ్చు, అన్ని విధాలుగా ఉంటుంది. మేమైతే ప్రతిసారి సాళ్ళ పొంటి కలుపు తీయటానికి, మధ్యలో గునుక తోలటానికి చాలా ఈజీగా ఉంటుంది. అచ్చు ఖర్చు అనేది ఏది ఉండదు. కట్టలు చేసి ఎక్కువ కష్టపడాల్సిన అవసరం ఏమీ లేదు. ఈ విధంగా తాడు పొంటి మనం సీడ్స్ పెట్టుకొని పోతే మనకి మొక్క అనేది కూడా స్ట్రైట్గా మొలుస్తుంది. వంకర టింకర అనేది లేకుండా స్ట్రైట్గా మొలవటం జరుగుతుంది. ఈ విధంగానే ఈ మడి మొత్తం ఆయాసం వస్తుంది, ఎందుకంటే సీడ్స్ పెట్టుకుంటూ వచ్చాను కదా, అలిపిరి వస్తుంది. మేమైతే ప్రతిసారి ఇదే విధంగా ఈజీగా మనం ఒక 1 అవర్ 1.5 అవర్లో సీడ్స్ పెట్టడం అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇక నా వెనక కనిపిస్తుంది కదా, అది మొత్తం ఇదే విధంగా సీడ్స్ అయితే పెడుతున్నాము. ఇప్పటి నుంచి ఎవరైనా చిక్కుడు గింజలు పెట్టాలనుకుంటే మాత్రము ఈ పద్ధతిని అయితే వినియోగించుకోండి. చాలా అంటే చాలా ఈజీగా ఉంటుంది. ఇక దీనికి నీళ్లు కట్టాక మొక్కలు మొలుస్తాయి కదా, అది కూడా నేను మీకు చూపిస్తాను. ఓకేనా? మరి ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అయితే అనుకుంటున్నాను. వీడియో నచ్చితే మాత్రం ఈ రైతు బిడ్డని, రైతుని సపోర్ట్ చేయండి. ఇంకా మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూనే ఉండండి. ప్లీజ్ నచ్చితే like, share, subscribe. Thank you so much for watching. Thank you all. Okay, bye. మరొక నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. ఓకేనా?